హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం టమాటా బజ్జీ, ఉప్మా బజ్జీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మార్నింగ్ చేసిన ఉప్మా ఉంది, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అని ఇలాగ మా ఉప్మాని రౌల్స్ రౌండ్ రౌండ్గా చేసేసుకున్నాను. ఉప్మా అంటే తెల్లనొక ఉప్మా అండి. తర్వాత బేస్ ప్యాటర్న్ కలుపుకోవడానికి శనగపిండి అండ్ వరిపిండి తీసుకున్నాను. ఒక ఒక హాఫ్ కప్పు శనగపిండికి టూ స్పూన్స్ వరిపిండి, కొంచెం ఉప్పు వేసి కలుపుతున్నానండి. సో ఇలా కలపడం వల్ల మనకి వరిపిండి వేయడం వల్ల ఎక్కువ లేకుండా ఉంటుంది. అలాగే కొంచెం సోడా కూడా వేసి కలుపుతున్నానండి. సో ఇక్కడ కనిపించిన విధంగా మీకు ఉండల్లాంటివి ఏమీ లేకుండా మనం క్లియర్గా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలా అయిపోయిన తర్వాత అందులో వాటర్ వేసి మనకి బజ్జీ వేయడానికి ఎలా ప్యాటర్న్ బాగుంటుందో అలాగా మనం ప్యాటర్న్ అనేది కలుపుకోవాలన్నమాట. వాటర్ ఒకేసారి పోసుకోకుండా కొంచెం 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 దాంట్లో పోసుకుంటూ ఇలాగ మీకు చూపించిన విధంగా అటు ఇటు కలుపుతూ ఉండాలన్నమాట. సో అలా కలుపుతూ ఎలాంటి బబుల్స్ కానీ లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగ మీకు చూపించిన విధంగా కొంచెం కొంచెం అలా కలుపుకుంటూ ఉండాలి. సో ఇలాగ ఉప్మా చేసుకుని మీ వేస్ట్ అయిపోయింది అనుకోవడం కన్నా ఇలా బజ్జీలు వేసుకుంటే వేడి వేడిగా చాలా బాగుంటుందండి. సో ఎలాగో బజ్జీలు వేస్తున్నాం కదా, అందుకని టమాటా కూడా యాడ్ చేశాను నేను అనమాట. సో ఈరోజు మాకు స్నాక్స్ అయితే ఇవే అన్నమాట. సో చూడండి, ప్యాటర్న్ అయితే అలాగా మీకు చూపించిన విధంగా కలుపుకుని ఉంచుకోవాలి. తర్వాత మనం ఉండలు చేసుకున్న ఉప్మాని అందులో వేసి శనగపిండి అంతా పట్టేలాగా చూసి మూగుట్లో నూనె పెట్టుకుని ఈ నూనె ఆ నూనెలో వేసేసుకోవాలన్నమాట. సో చూడండి, అలాగా అలా అన్నీ వేసేసుకున్న తర్వాత గోల్డెన్ ఫ్లేవర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు నేను టమాటా అయితే కట్ చేసేసి దానికి కొంచెం ఉప్పు అయితే రాస్తున్నానండి. టమాటాకి ఉప్పు రాసి బజ్జీలు వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో బోత్ సైడ్స్ అలా ఉప్పు కొంచెం లైట్గా అండి, ఎక్కువ రాయకూడదు. సో అలాగా బోత్ సైడ్స్ ఉప్మా, అదే ఉప్మా కాదు, సాల్ట్ని కలుపుతున్నాను అనమాట. అలాగ అన్నిటి మీద వేసి నా ఫింగర్ తోటి నేను వాటికి పట్టిస్తున్నాను అనమాట. సో ఇవి ఒక ఒక టమాటా ఒక ఆరు ముక్కలు అయిందండి. సో సరిపోతుంది కదా టేస్ట్ కోసం. సో ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. సో మీకు కూడా ఇలాగ ఎప్పుడైనా ఉప్మా మిగిలిపోయినా లేదా ఏం తినడానికి ఏమీ తోచకపోతే ఇలా శనగపిండి కలుపుకుని ఇలా బజ్జీలు వేసుకుని తినండి, చాలా రుచిగా ఉంటాయి. ఈలోపు మనం వేసుకున్న బజ్జీలు అయితే వేగిపోయినాయండి. చూడండి, గోల్డెన్ ఫ్లేవర్ వచ్చి చక్కగా ఉన్నాయి. వాటిని పక్కకు తీసుకుని పెట్టేసుకున్న తర్వాత టమాటా ముక్కలను కూడా అందులో వేసి ఆ శనగపిండి మొత్తం అంతా పట్టేలా చూసి వరుసగా వేసేసుకుంటున్నాం. చూడండి, అలాగా మొత్తం కింద పైన వేసి మనం అంటేలా చూసుకుని వేసుకోవడం అన్నమాట. ఇవి కూడా వేగేంత వరకు, గోల్డెన్ ఫ్లేవర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి మనం తీసుకుని సర్వ్ చేసుకుని తింటే గుమగుమలాడి ఉప్మా బజ్జీ అంటే టమాటా బజ్జీ రెడీ అయిపోయిందండి. సో ఇది కూడా రెడీ అయిపోయింది, చూసారా? కలర్ కూడా సూపర్ ఉన్నాయి. సో ఉప్మా బజ్జీ, టమాటా బజ్జీ రెడీ అయిపోయింది. చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు, చూస్తున్నందుకు thanks for watching అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.